Hello everyone, welcome to Wild Wolf. నేను మీ జాకిర్ హుస్సేన్. టాలీవుడ్ విలక్షణ నటుడు కోట శ్రీనివాసరావు గారు చనిపోవడం జరిగింది. సో కోట శ్రీనివాసరావు గారు తెలుగు సినిమా పరిశ్రమలో ఒక అసాధారణ నటుడనే చెప్పాలి. Multi talented villain, comedy character role, అలానే కామెడీ విలన్ సపోర్ట్ పాత్ర ఏ రోల్ చేసినా వాటికి మిస్టర్ పర్ఫెక్ట్ గా సెట్ అయ్యే అరుదైన నటులలో ఆయన ఒకరని చెప్పాలి. ఎలాంటి పాత్రని అయినా ఒదిగిపోవడం, మెప్పించడం ఆయన ప్రత్యేకత. దాదాపు ఏడు వందల యాభైకి పైగా చిత్రాల్లో నటించి విలన్, కామెడీ క్యారెక్టర్ రోల్స్, సహాయ నటుడిగా నవరసాలు పండించిన మహానటుడు కోట. ఒకే సినిమాలో విలనిజం, కామెడీ, భావోద్వేగాన్ని అద్భుతంగా పలికించగలరు. కోట కెరియర్ ఎంతో వైవిధ్యంగా సాగింది. కమెడియన్ గా ఎంట్రీ ఇచ్చారు. ఇక సీరియస్ విలన్ గా చేశారు. ఏ పాత్ర చేసినా ఆ రోల్ కి తగ్గట్లు ట్యూన్ అవ్వడం ఆయనకి వెన్నతో పెట్టిన విద్య. ఆ పాత్రకి తగ్గ body language, dialogue delivery, expressions కొత్తదనంతో మెప్పించగల సామర్థ్యం ఉన్న అతి తక్కువ మంది నటులలో కోట ఒకరనే చెప్పాలి. కోట గారి డైలాగ్ డెలివరీ, ఆయన గొంతు మాడ్యులేషన్, యాస, టైమింగ్ ప్రేక్షకులను ఆకర్షించాయి. ఇక తెలంగాణ, ఆంధ్ర యాసలను సహజంగా పలికించడం ఆయన ప్రత్యేకత అనే చెప్పాలి. ఇక మిమిక్రీ నైపుణ్యం, ఆయన మిమిక్రీ నైపుణ్యంతో ఆయన చేసిన కామెడీ పాత్రలకు హాస్యం లోతు యాడ్ చేసాయని చెప్పాలి. ఇక ప్రయోగాత్మకత గురించి చెప్తే చిన్న పాత్రల నుంచి కీలక పాత్రల వరకు ఆయన ఎప్పుడూ కొత్త ప్రయోగాలకు సిద్ధంగా ఉండేవారు. ఏ రోల్ ఇచ్చినా ఛాలెంజింగ్ గా చేసేవారు. ఆ రోల్ కి తాను తప్ప ఎవరు సెట్ కారు అని ప్రూవ్ చేసేవారు కూడా. That is కోట అని దిగ్గజ దర్శకులు, హీరోలు, నిర్మాతలతోనే అనిపించుకున్న సత్తా కోట గారిది. ఏడు వందల యాభైకి పైగా సినిమాల్లో కోట ఎన్నో కీలక పాత్రలు చేశారు. తన నటనతో సినిమాలను హిట్ చేశారు. హీరోలతో పోటీ పడి నటించారు. ఎస్విఆర్, కైకాల సత్యనారాయణ తర్వాత క్యారెక్టర్ల పరంగా అన్ని పాత్రల్లో ఒదిగిపోయిన అతి తక్కువ మంది నటులలో కోట ఒకరు. కోట శ్రీనివాసరావుకి ఇంతటి ప్రత్యేకత దక్కడానికి ఆయన కెరియర్లో పోషించిన కొన్ని పాత్రలు ఆయన రేంజ్ని పెంచాయి. కాదు కాదు, వాటిలో ఆ పాత్రల రేంజ్ని పెంచాయనే చెప్పాలి. ఎస్, కోట కెరియర్లో ఆణిముత్యాలు లాంటి కొన్ని పాత్రలు ఏంటో చెక్ చేద్దాం. ఆయన కెరియర్లో ప్రతిఘటన, ఆహనా పెళ్ళంట, గాయం, హలో బ్రదర్స్, ఇక శత్రువులో సుబ్బారావు, అలానే సర్దార్ సర్వాయి పాపన్న, తాలిలో మామ పాత్ర చిత్రాలు ఆయనను స్టార్డమ్ ను ఎలివేట్ చేశాయి. ఇక కోటని ఇతర నటుల కంటే ఎలివేట్ చేసిన పాత్రలు ఎన్నో ఉన్నాయి. విలన్, కామెడీ క్యారెక్టర్ రోల్స్ లో సమాన ప్రతిభను చూపించారు ఆయన. ఎస్, ఆయన అద్భుత పాత్రలు జాబితా ఇది చూసేద్దాం. ఆహనా పెళ్ళంట లక్ష్మీపతి పాత్ర సినిమా బ్యాక్గ్రౌండ్ విషయానికి వస్తే జంధ్యాల దర్శకత్వంలో రాజేంద్ర ప్రసాద్, రజనీ హీరో హీరోయిన్లుగా నటించిన అహనా పెళ్ళంట సురేష్ ప్రొడక్షన్ బ్యానర్ పై నైన్టీన్ ఎయిటీ సెవెన్లో విడుదలై సూపర్ హిట్ అయింది. ఇక ఈ పాత్రలో కోట ఒక పిసినారి డబ్బు ఆశించే తండ్రిగా కనిపించారు. ఆయన హాస్య టైమింగ్, డైలాగ్ డెలివరీ, మిమిక్రీ నైపుణ్యం ఈ పాత్రను ఎవర్ గ్రీన్ చేశాయి. అహనా పెళ్ళంట అనే టైటిల్ డైలాగ్ ను ఆయన పలికిన తీరు ఆ పాత్రకు జీవం పోసిందనే చెప్పాలి. ఈ సినిమా కోటాకు కామెడీలో ఒక కొత్త ఓరవడి తెచ్చిందనే చెప్పాలి. ఇక జంధ్యాల ఈ పాత్రను మొదట రావు గోపాలరావుకు ఆఫర్ చేయాలనుకున్నారట. కానీ కోటాతో చేయించాలని పట్టుబట్టారు. ఇక ఈ నిర్ణయం కోటా కెరియర్లో ఒక టర్నింగ్ పాయింట్ అనే చెప్పాలి. ఈ పాత్ర ఆయనను కామెడీలో ఒక బ్రాండ్గా స్థాపించింది. మరియు ఈ సినిమా విజయం ఆయనకు మరిన్ని అవకాశాలు కూడా తెచ్చిపెట్టాయనే చెప్పాలి. ఈ పాత్ర ద్వారా కోట తన హాస్య నటనతో సహజత్వాన్ని, టైమింగ్ ను చూపించారు. పిసినిగొట్టు లక్ష్మీపతి పాత్ర ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించింది. మరియు ఈ సినిమా ఆయన కామెడీ నటుడిగా స్థానాన్ని సుస్థిరం చేసింది. ఇక హలో బ్రదర్ సినిమా విషయానికి వస్తే సురేష్ పాత్ర సినిమా బ్యాక్గ్రౌండ్ లో ఈవివి సత్యనారాయణ దర్శకత్వంలో నాగార్జున, రమ్యకృష్ణ, సౌందర్య హీరో హీరోయిన్లుగా నటించిన హలో బ్రదర్ ఒక కామెడీ డ్రామా అనే చెప్పాలి. సురేష్ పాత్ర కోట ఈ సినిమాలో సురేష్ అనే కామెడీ విలన్ పాత్రలో నటించారు. ఈ పాత్రలో ఆయన హాస్యం, విలనిజం కలగలిపిన నటనతో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. సురేష్ పాత్రలో ఆయన డైలాగ్ డెలివరీ, ముఖ కలవికలు సినిమాకు ఒక ప్రత్యేక ఆకర్షణ జోడించాయనే చెప్పాలి. ఇక ఈ పాత్రలో కోట తన కామెడీ టైమింగ్ తో పాటు విలన్ గా కొంత భయానక ఛాయలను కూడా చూపించారు. ఈ సినిమా ఆయన వైవిధ్య నటనను మరోసారి రుజువు చేసింది. నాగార్జునతో ఆయన సన్నివేశాలు, ముఖ్యంగా కామెడీ సీన్స్ ప్రేక్షకులను బాగా ఆకర్షించాయి. ఈ పాత్ర ఆయన కామెడీ విలన్ గా స్థానాన్ని మరింత బలపరిచాయని చెప్పాలి. హలో బ్రదర్ లో కోట పాత్ర సినిమాకు కీలకం కాకపోయినా ఆయన నటన సినిమా యొక్క హాస్య భాగాన్ని ఎలివేట్ చేసింది. ఈ సినిమా ఆయనకు కామెడీ, విలనిజం కలిపిన పాత్రల్లో మరిన్ని అవకాశాలను తెచ్చిపెట్టింది. కోటాను స్టార్డమ్ కు ఎలివేట్ చేసిన ఇతర సినిమాలు కోట శ్రీనివాస్ కెరియర్ లో కొన్ని సినిమాలు ఆయనను ఓవర్ నైట్ స్టార్ గా మార్చాయనే చెప్పాలి. ఈ చిత్రాలు ఆయన నటన సామర్థ్యాన్ని, వైవిధ్యాన్ని ప్రపంచానికి చాటాయి. కొన్ని కీలక పాత్రలు పాత్రలు సన్నివేశాలు ఇక్కడ చూసేద్దాం. ప్రతిఘటన గుడిసెల క్యాసల్య కోట శ్రీనివాసరావుని టాలీవుడ్ లో కొత్త తరం విలన్ గా ఆవిష్కరించిన తొలి సినిమాలో ఇది ఒకటి అనే చెప్తారు. ఇక టి కృష్ణ దర్శకత్వంలో విజయశాంతి, చంద్రశేఖర్ నటించిన ప్రతిఘటన ఒక సామాజిక సందేశాత్మకత చిత్రమనే చెప్పాలి. ఇక కోట ఈ సినిమాలో గుడిసెల కాసయ్య అనే విలన్ పాత్రలో నటించారు. తెలంగాణ యాసలో ఆయన డైలాగ్ డెలివరీ, రౌద్రభావం ఈ పాత్రను అద్భుతం చేశారు. ఈ సినిమా ఆయనను ఓవర్ నైట్ స్టార్ గా మార్చింది. ఆయన స్వయంగా ఒక ఇంటర్వ్యూలో ప్రతిఘటన నా కెరియర్ను స్థిరపరిచింది అని చెప్పారు కూడా. ఇక మొదట ఒకే సన్నివేశం కోసం రాసిన ఒక పాత్ర ఆయన నటన చూసి రైటర్ పిఎల్ నారాయణ ఎనిమిది సన్నివేశాలను రాసేలా చేసిందట. ఈ పాత్ర ఆయన విలనిజంలో కొత్త ఓరవడిని సృష్టించింది. తెలంగాణ యాసను సహజంగా పలికించడం, రౌద్రభావం మరియు డైలాగ్ డెలివరీ ఆయనను విలక్షణ నటుడిగా నిలబెట్టాయి. కోట శ్రీనివాసరావు కెరియర్లో శత్రువు సినిమాకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇది ఆయన విలనిజంలో ఒక మైలురాయిగా భావిస్తుంటారు అందరూ. ఇక శత్రువు సినిమాలో సుబ్బారావు పాత్ర కోట శ్రీనివాసరావు విలనిజం కెరియర్లో ఒక ఎక్స్ట్రా ఆర్డినరీ చాప్టర్ అనే చెప్పాలి. ప్రతిఘటనలో గుడిసేల కాసయ్య, గాయంలో గురునారాయణ, సుబ్బారావు పాత్ర ఒక సామాన్య విలన్ గా కాకుండా కపటమైన అవినీతి పరుడైన క్యారెక్టర్ గా ఆయన నటనకు కొత్త ఓరవడి ఇచ్చిందనే చెప్పాలి. వెంకటేష్ తో కెమిస్ట్రీ మామూలుగా ఉండేది కాదు. వెంకటేష్ తో కోట సన్నివేశాలు సినిమాకు ఒక డ్రామాటిక్ ఇంటెన్సిటీ పెంచేశాయి. ఇక కోట శ్రీనివాసరావు తెలంగాణ యాస ఈ సినిమాలో సుబ్బారావు పాత్రకు ఒక ప్రత్యేకమైన ఆకర్షణను జోడించింది. ఆయన డైలాగ్లు ప్రేక్షకులను కథలో లీనం చేశాయి మరియు ఈ సినిమా ఆయనకు తెలంగాణ ప్రాంతంలో మరింత గుర్తింపును తెచ్చిపెట్టింది. గణేష్ తిరుపతి స్వామి దర్శకత్వంలో సురేష్ బాబు నిర్మించిన తెలుగు యాక్షన్ డ్రామా మూవీ. ఇక వెంకటేష్ హీరో శత్రువు తర్వాత వెంకటేష్ కోట కాంబినేషన్లో రూపొందిన మూవీ ఇది. కోట శ్రీనివాసరావు ఈ సినిమాలో సాంబశివుడు అనే హెల్త్ మినిస్టర్ పాత్రలో నటించారు. ఈ పాత్ర ఒక అవినీతి రాజకీయ నాయకుడిగా అధికార దాహంతో, కపటత్వంతో, క్రూరత్వంతో నిండిన పాత్ర. ఇక కోట శ్రీనివాసరావు తన ట్రెండ్ మార్క్ తెలంగాణ యాస, డైలాగ్ డెలివరీ మరియు హావభావాలతో ఈ పాత్రలో జీవించారనే చెప్పాలి. అలానే సాంబశివుడు పాత్రలో కోట శ్రీనివాసరావు తన విలనిజంలో కపటత్వం, అధికార దాహం మరియు క్రూరత్వాన్ని అద్భుతంగా చిత్రీకరించారు. ఆయన డైలాగ్ డెలివరీ ముఖ్యంగా తెలంగాణ యాసలో పాత్రకు ఒక సహజమైన ఆకర్షణను జోడించింది. సాంబశివుడు ఒక అవినీతి రాజకీయ నాయకుడిగా ప్రేక్షకులకు భయం, ఆగ్రహాన్ని కలిగించేలా కోట నటన సినిమాకు ఉద్విగ్నతను తెప్పించింది. గాయం సినిమా బ్యాక్గ్రౌండ్ విషయానికి వస్తే ఇక రామ్ గోపాల్ వర్మ దర్శకత్వంలో జగపతి బాబు, రేవతి నటించిన గాయం ఒక political action drama. Nineteen ninety త్రీలో విడుదలైన ఈ చిత్రం తెలుగు సినిమాలో ఒక కల్ట్ క్లాసికల్ గా నిలిచింది. కోట గురునారాయణ అనే పొలిటికల్ గుండాగా నటించారు. నీ బొంద పెట్టన వంటి డైలాగులు ఆయన నటనకు ఐకానిక్ స్టేటస్ గా నిలిచాయి. ఈ పాత్ర ఆయనకు నంది అవార్డును అందించింది. ఇక గురునారాయణ పాత్రలో ఆయన భయానకత్వం, క్రూరత్వం, రాజకీయ కపటత్వం అద్భుతంగా నటించారు. ఇక ఈ పాత్ర ఆయన విలనిజంలో సరికొత్త ఓరవిడిని సృష్టించింది. రామ్ గోపాల్ వర్మ ఆయన నటన నైపుణ్యాన్ని ఉపయోగించుకొని ఈ పాత్రను ఒక మెమరబుల్ క్యారెక్టర్ గా మలిచారు. ఈ సినిమా తర్వాత కోట విలన్ పాత్రలకు ఫస్ట్ చాయిస్ గా మారారని చెప్పాలి. ఇక మణి సినిమా బ్యాక్గ్రౌండ్ శ్రీకాంత్ దర్శకత్వంలో జేడి చక్రవర్తి చిన్న నటించిన మణి ఒక కామెడీ థ్రిల్లర్. ఈ సినిమా నైన్టీన్ నైన్టీ త్రీలో విడుదలై మంచి విజయం కూడా సాధించింది. అయితే కోట ఖాన్ అనే ఇంగ్లీష్ మాట్లాడే విలన్ పాత్రలో నటించారు. ఆయన ఇంగ్లీష్ డైలాగులు, హాస్య టైమింగ్ ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. ఈ పాత్రలో ఆయన కామెడీ విలనిజం కలగలిపిన నటన అద్భుతహో అద్భుత అంటారు ఇప్పటికీ కూడా ప్రేక్షకులు. అయితే ఈ సినిమా కోట యొక్క కామెడీ విలన్ పాత్రలో ఒక బెంచ్ మార్క్ అనే చెప్పాలి. ఆయన ఇంగ్లీష్ యాస, హావభావాలు సినిమాకు కొత్త రుచిని జోడించాయి. ఈ సినిమా పాత్ర ఆయన వైవిధ్యం నటనను మరోసారి నిరూపించింది. ఈయన సినిమాలో ఆ నలుగురు చంద్ర సిద్ధార్థ దర్శకత్వంలో రాజేంద్ర ప్రసాద్ నటించిన ఆ నలుగురు ఒక emotional family drama. Two thousand ఫోర్లో విడుదలైన ఈ చిత్రం విమర్శకుల ప్రశంసలు అందుకుంది. అయితే కోట రఘురామయ్యగా ఒక తండ్రి పాత్రలో నటించారు. ఈ పాత్రలో ఆయన హాస్య భావోద్వేగం కలిగిన నటన అద్భుతమనే చెప్పాలి. ఈ పాత్ర ఆయనకు మరో నంది అవార్డును తెచ్చిపెట్టింది. ఈ సినిమా కోట యొక్క భావోద్వేగ నటనను చూపించింది. ఆయన డైలాగ్ డెలివరీ, హావభావాలు సినిమాకు లోతును జోడించాయి. ఇక ఈ పాత్ర ఆయనను క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా మరింత ఎలివేట్ చేసింది. ఇదిలా ఉంటే అత్తారింటికి దారేది ఎస్ త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో పవన్ కళ్యాణ్, సమంత నటించిన అత్తారింటికి దారేది ఒక కుటుంబ కామెడీ డ్రామా ట్వంటీ థర్టీన్లో విడుదలైన ఈ చిత్రం బాక్స్ ఆఫీస్ వద్ద భారీ విజయం సాధించింది. పాత్ర మరియు ప్రభావం. కోట సిద్ధప్పగా ఒక కీలక కామెడీ పాత్రలో నటించారు. ఈ పాత్రలో ఆయన హాస్య టైమింగ్, పవన్ కళ్యాణ్ సన్నివేశాలు సినిమాకు హైలైట్ గా నిలిచాయనే చెప్పాలి. కోట కెరీర్ ను ఎలివేట్ చేసిన ఇతర సినిమాలు శివ. రామ్ గోపాల్ వర్మ దర్శకత్వంలో నాగార్జున నటించిన ఈ చిత్రంలో కోట ఒక విలన్ పాత్రలో నటించారు. ఆయన నటన సినిమాకు భయానక ఛాయలను కూడా జోడించింది. ఇక కృష్ణం వందే జగద్గురు టూ థౌజండ్ ట్వెల్వ్లో ఈ సినిమా రిలీజ్ అయింది. క్రిష్ దర్శకత్వంలో రానా దగ్గుబాటి నటించిన ఈ చిత్రంలో కోట సుబ్బలక్ష్మి తండ్రిగా నటించారు. ఈ పాత్ర ఆయనకు సైమా అవార్డును కూడా తెచ్చిపెట్టింది. సన్ ఆఫ్ సత్యమూర్తి త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో అల్లు అర్జున్ నటించిన ఈ చిత్రంలో కోట ఒక కీలక క్యారెక్టర్ రోల్ నటించారు. ఆయన నటన సినిమాకు భావోద్వేగ లోతును జోడించింది. కోట శ్రీనివాసరావు గారి విలన్, కామెడీ క్యారెక్టర్ రోల్స్ లో సమాన నైపుణ్యం చూపించారు. ఇక ప్రతిఘటనలో విలనిజం, ఆహనా పెళ్ళంటలో కామెడీ, ఆ నలుగురిలో భావోద్వేగం, ఈ మూడు పాత్రలు ఆయన నటన శైలిని పూర్తిగా ఆవిష్కరించాయని చెప్పాలి. డైలాగ్ డెలివరీ విషయానికొస్తే ఆయన గొంతు మాడ్యులేషన్, యాసలో సహజత్వం ఆయన పాత్రలను ప్రత్యేకంగా నిలబెట్టాయి. గాయంలో నీ బొంద బెట్టనా లేదా ఆహనా పెళ్ళంటలో పిసినారి డైలాగులు ఆయన ట్రెండ్ మార్క్ గా నిలిచాయనే చెప్పాలి. ఇక సినీ పరిశ్రమలో ముద్ర. కోట శ్రీనివాసరావు, ఎస్వి రంగారావు, కైకాల సత్యనారాయణ రావు, గోపాలరావు వంటి మహానటుల తర్వాత వచ్చిన లోటును పూర్తించారనే చెప్పాలి. ఆయన నటన యువ నటులకు స్ఫూర్తిగా నిలిచింది. ఇక ఆయనకి వచ్చిన అవార్డుల విషయానికొస్తే తొమ్మిది నంది అవార్డులు, పద్మశ్రీలు, సైమా అవార్డులు ఆయన కెరియర్ను అలంకరించాయి. ఇక ఈ అవార్డులు ఆయన వైవిధ్య నటనకు నిదర్శనం అని చెప్పాలి. విలన్ పాత్రలో సమానత్వం, గాయంలో గురునారాయణ, ప్రతిఘటనలో గుడిసెల కాసయ్య, సర్దార్ సర్వాయి పాపన్నలో కాశీబాబా, ఈ మూడు పాత్రలు కోట యొక్క విలనిజంలో వైవిధ్యాన్ని చూపిస్తాయి. గాయంలో రాజకీయ గుండాగా, ప్రతిఘటనలో గ్రామీణ రౌడీగా, సర్దార్ సర్వాయి పాపన్నలో చారిత్రక మొఘల్ అధికారిగా కోట తన నటనలోని లోతును, యాసలోని సహజత్వాన్ని చూపించారు. కామెడీ విలన్ గా హలో బ్రదర్లో సురేష్, మనీలో ఖాన్ వంటి పాత్రల్లో కోట కామెడీతో కూడిన విలనిజాన్ని చూపించారు. అదే సమయంలో సర్దార్ సర్వాయి పాపన్నలో కాశీబాబా పాత్రలో కామెడీ కంటే భయానక ఛాయలు, కపటత్వం ఎక్కువగా కనిపిస్తాయి. ఇది ఆయన నటన వైవిధ్యాన్ని మరోసారి రుజువు చేసిందనే చెప్పాలి. క్యారెక్టర్స్ రోల్స్ లో బ్యాలెన్స్, ఆ నలుగురిలో రఘురామయ్య, స్వాతిముత్యంలో సాంబయ్య వంటి పాత్రలలో కోట భావోద్వేగ నటనను చూపించారు. ఇక సర్దార్ సర్వాయి పాపన్నలో కాశీబాబా పాత్రలో ఆయన విలనిజం, కపటత్వం మాత్రమే కాకుండా సన్నివేశాల్లో సూక్ష్మమైన భావోద్వేగ ఛాయలను కూడా జోడించారు. ఏదేమైనా టాలీవుడ్ లో ఒక విలక్షణ నటుడు చనిపోవడం నిజంగా టాలీవుడ్ కి ఒక లోటని చెప్పాలి. ఆయన ఆత్మకి శాంతి కలగాలని కోరుకుందాం.